హాయ్ అందరికీ, నేను ప్రత్యూష. ఈ ఛానల్లో మనం మహాభారతం గురించి తెలుసుకోబోతున్నాం. మహాభారతం మన పురాణాల్లో అతి గొప్ప ఇతిహాసం. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు, జీవితం గురించి ఎన్నో పాఠాలు నేర్పించే గ్రంథం. ఈరోజు మనం మహాభారతం ఎలా ప్రారంభమైంది, దాని వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. మహాభారతాన్ని వ్యాసుడు రచించాడు. వ్యాసుడు దీనిని రాయించడానికి గణపతిని కోరాడు. గణపతి అంగీకరించిన ఒక కండిషన్ పెట్టాడు. మీరు ఆగకుండా చెప్పండి, నేను ఆగకుండా రాస్తాను అని చెప్పేసి చెప్పాడు. దానికి వ్యాసుడు సరే అన్నాడు. దీనిలో 18 పర్వాలు ఉంటాయి. ఈ మహాభారతంలో ఒక్కొక్క పర్వానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. దీని అసలు పేరు జయం, కానీ తర్వాత ఇది భారతం అయ్యింది. ఇది మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.